ఈ పాఠ్యాంశంలో అర్థాలంకారాలలో ఒకటైన ఉత్ప్రేక్షాలంకారం గురించి తెలుసుకుందాం. ఉత్ప్రేక్షాలంకారం ఉపమాన సమాన ధర్మ సామ్యం చేత ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పుటను uthpreksha అలంకారం అంటారు. uthpreksha అంటే ఊహ. ఇది ఊహ ప్రధానమైన అలంకారం. అసమంజసమైన అసహజమైన అంశాన్ని సమంజసమైనట్టు సహజమైనట్టు వర్ణించడమే uthpreksha. ఉదాహరణకు, ఈ మేఘాలు గున్న ఏనుగులా అన్నట్టు ఉన్నాయి. ఇందులో ఉపమేయం మేఘాలు, ఉపమానం గున్న ఏనుగులు. అంటే మేఘాలను ఏనుగు పిల్లల వలె ఊహించి చెప్పబడింది. ఇలా పోలికను ఊహించి చెప్పడమే uthpreksha. uthpreksha అలంకారానికి మరిన్ని ఉదాహరణలను గమనిద్దాం. ఈ వెన్నెల పాలవెల్లియా అన్నట్లు ఉన్నది. దూరంగా ఉన్న తాడును చూసి పామేమో అని భయపడ్డాను. చీకటిలో నీడను చూసి దెయ్యమేమో అనుకున్నాను. ఆ ఏనుగు నడిచే కొండలా అనిపిస్తున్నది. ద్రౌపది చేతిలోని తల వెంట్రుకలు నల్లని త్రాచుపాములా అన్నట్లు వేలాడుచున్నవి. ఈ చీకటిని చక్రవాకాంగన విరహాగ్ని ధూమంగా తలంచుచున్నాను. ఈ నులక మంచం రాక్షసి సాలీడు అల్లిన గూడా అన్నట్లు ఉన్నది. మండే ఎండ నిప్పుల కొలిమా అన్నట్లు ఉన్నది. ఆకాశంలోని నక్షత్రాలు కొలనులోని పువ్వులా అన్నట్లు ఉన్నాయి. వంగిన చెట్టు కొమ్మ గొడుగు పట్టిందా అన్నట్లు ఉన్నది. ఈ చీకటి చక్రవాక పక్షుల విరహాగ్ని ధూమమా అన్నట్లు ఉన్నది. ఓ చెలీ, నీ మృదుపాదాలు భూమిని తాకుట వలననేమో అరుణరాగ రంజితాలైనాయి. ఓ యువతీ, నీ పాదాలలో ఐక్యమందుటకు పద్మం నీటియందు తపస్సు చేస్తున్నది.